నమస్తే అందరికీ, ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? నేనైతే మస్తు హుషారుగా వచ్చేసిన. ఆలస్యం ఎందుకు, అన్ని ముచ్చట్లు చూద్దాం. కానీ ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్స్ చూసేద్దామా? పట్నంలో children's day special mock assembly, original లీడర్లకు ఏ మాత్రం తగ్గలే. కబడ్డీకి కూతబెట్టిన దవాఖాన్ల మంత్రి దామోదర్ సారు ఎన్కటి రోజులు యాద్ చేసుకుంటా ఇరుగా తీసిండు. డ్రంక్ అండ్ డ్రైవ్ల పట్టుబడ్డ ట్రాఫిక్ ఏసీపీ, మందికి బుద్ధి చెప్పాల్సిన మీరే గిట్లయితే ఎట్లండి? కొత్తగా వచ్చే సీఐలకు దొంగల ఛాలెంజ్, దొంగతనాలతోటి చెప్తున్నారట welcome. Children's day వచ్చిందంటే దేశానికి స్వతంత్రం తెచ్చిన జాతీయ నాయకుల గెటప్ లేసుడు, స్పెషల్ ప్రోగ్రాములు చేసుడు, ఆటలు పాటలు గిసొంటి చేస్తుంటారు కదా బడి పిల్లగాళ్ళు. అయితే నిన్నటి చిల్డ్రన్స్ డే నాడు మాత్రం అండర్ 18 అసెంబ్లీ ఆఫ్ తెలంగాణ పేరు మీద ఎన్నడు చేయని తీర్లా మాకు అసెంబ్లీ చేసిండ్రు వాళ్ళ పట్నంలా. ఇక ఆడికి మన తెలంగాణ సీఎం రేవంత్ సార్తో పాటుగా మంత్రులు కూడా వచ్చి సూష్ అయితే వామ్మో వీళ్ళు పిల్లలా పిడుగులా అన్నంత పరిశాన్ అయ్యారట వాళ్ళ మాటలు విన్నాక. చూడుర్రి ఎంత ముద్దుగా అనిపించిందో.
అరే వా, సేమ్ టు సేమ్ అసలు అసెంబ్లీని తీయరాదు, ఈ మాక్ అసెంబ్లీని పెట్టరాదు అన్న రేంజ్లో ఏర్పాటు చేసిరు కదా. Under 18 assembly of Telangana mock assembly ప్రోగ్రామ్ను సీఎం సార్ మోటివేషన్తోనే ఏర్పాటు చేసిరట ఈ మాక్ అసెంబ్లీని. ఇక సార్ ఇట్లా రాగానే welcome చెప్పి మాక్ సీఎం క్యాండిడేట్ పక్క పంటే కూసబెట్టిర్రు. ఇక అటుక స్పీకర్ మేడం వచ్చింది, జనగణమన వాడాలని ఆర్డర్ వేసి సభను షాల్ చేసింది. ఇట్లా
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता।
మొదలు మాక్ సీఎం లేచి సభలో జరగవలసిన చర్చలు, తీర్మానాలు, బిల్లులు ముచ్చట మాట్లాడిండు.
ఇవాళ మనం బిల్స్ పాస్ చేసేటప్పుడు టూ చాలా ఇంపార్టెంట్ బిల్స్ ఉన్నాయి. ఈ బిల్స్ ఫస్ట్ ఏమో drug abuse bill, second headquarters bill.
ఇటెనక ప్రశ్నోత్తరాల సమయం అట.
మన తెలంగాణ ఒలింపిక్స్లో ఎన్ని మెడల్స్ గెలిచిందో తెలుసా 2024లో? 0. 100కి 100 సార్లు 0. మన ఆర్యభట్ట కనిపెట్టిన సంఖ్యతో సమానం. సరే మెడల్స్ రాలేదు పోనీ వదిలేద్దాము అంటే అసలు ఎంతమంది పాల్గొన్నారో కూడా తెలియదు. మన ప్రభుత్వం ఏం చేస్తుంది? గాజులు తొడుక్కుని ముద్దమందారం సీరియల్ చూస్తుందా?
Please answer the question.
नहीं, मैं चाहता हूं कि आप हमारे ऑपोजिशन लीडर यूएस जाके पूछे कि उन्होंने कितने क्रिकेट वर्ल्ड कप जीते हैं या यूके ने कितने कबड्डी चैंपियनशिप जीते हैं।
ऐसा नहीं है कि हम कोशिश नहीं कर रहे हैं, हम ज़रूर कर रहे हैं, परंतु ये हमारी ताकत नहीं है। लेकिन ये मेरा वादा है कि अगले ओलंपिक्स में भारत मेडल लाएगा। We will bring home the medals.
ఇక ఇటు వీళ్ళు అటు ఆపోజిషన్ పార్టీ వాళ్ళు అచ్చం ఒరిజినల్ అసెంబ్లీకి ఏమాత్రం తీసిపోని తీర్లా నడిచింది వాదులాట.
मैं हमारे सत्तारूढ़ सरकार से ये पूछना चाहती हूँ कि आपका विजन क्या है?
Please answer the question.
आपको क्या लगता है ये बिल्स कहीं काम नहीं आने वाले, इनका कोई प्रभाव नहीं है? हाँ, ये बिल्स प्रभाव देंगे। किस पे प्रभाव देंगे? हमारे U18 citizens पे।
ఇక అట్లా రెండు బిల్లులు పాస్ చేసిర్రు. అటెనక అసలు సీఎం సార్ మాట్లాడుకుంటా ఓటు హక్కును 21 ఏళ్ల నుంచి 18 ఏళ్లకు మార్చినప్పుడు చట్టసభలకు పోటీ చేసే హక్కును 25 ఏళ్ల నుంచి 21కి ఎందుకు తగ్గియొద్దని మీరు పాస్ చేసిన బిల్లును రాష్ట్రపతి ప్రధానమంత్రులకు పంపిద్దాం అన్నట్టు చెప్పుకొచ్చిండు.
ఓటు హక్కు 18 సంవత్సరాలకు తగ్గించినప్పుడు 25 సంవత్సరాలకు పోటీ చేసే నిబంధనను 21 సంవత్సరాలకు తగ్గించడం ద్వారా యువతకు మరింత ప్రాతినిధ్యము చట్టసభలల్లో, ముఖ్యంగా శాసనసభలో అవకాశం కల్పిస్తే
ఇటు స్టేడియంలో పెట్టిన చిల్డ్రన్స్ డే సభల సర్కారు స్కూళ్ళు, హాస్టళ్లు, గురుకుల కేజీవీబీ హాస్టళ్ళకెళ్ళి వచ్చిన పిల్లలైతే చిన్న సందడి చేయలే. అటెనక రేవంత్ సార్ స్పీచ్ ఇచ్చిండు. పిల్లలంతా మంచిగా చదువుకోవాలి, ఎసుంటి చెడ్డ అలవాట్లు నేర్చుకోమని ఒట్టు పెట్టాలని కోరిండు. ఇట్లా
మీరు ఒట్టేయండి, ప్రమాణం తీసుకోండి, భవిష్యత్తులో మీరు ఎలాంటి వ్యసనాలకు బానిసలము కాము, సమాజానికి ఆదర్శంగా ఉంటాము, ఉన్నత చదువులు చదువుకుంటామని చెప్పి మీరందరూ కూడా పెద్ద ఎత్తున చప్పట్లతో నాకు మాట ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. గట్టిగా.
అదైనాక ఆటల పోటీలలో గెలిచిన పిల్లలకు ప్రైజులు, చెక్కులు ఇచ్చి పిల్లగాళ్లకు షేకాండ్లు ఇచ్చుకుంటూ పోయిండిగా.
స్కూల్లో చిల్డ్రన్స్ డే నాడు పిల్లలకు డ్రెస్సింగ్ పోటీలు పెడుతుంటారు. అందులో కొంతమంది గాంధీ తాత వేషం కట్టుకొస్తారు, ఇంకొంతమంది సుభాష్ చంద్రబోస్ లెక్క తయారవుతారు, ఇంకొంతమంది భగత్ సింగ్ లెక్క మంచిగా రెడీ అయ్యి వస్తారు, ఇంకొందరు అంబేద్కర్ లెక్క తయారై వస్తారు. కానీ జగిత్యాల మాత్రం ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సారు అనుచరుడు మాత్రం చిల్డ్రన్స్ డే నాడు వాళ్ళ కొడుకు ఎసోంటి గెటపేసి మురిసిండో చూస్తే పర్షానోడు పక్కన వాళ్ళ.
అగ్గో జీవన్ రెడ్డి సార్ ముచ్చట పెడుతున్న సంటోని చూస్తురా? ఆ సంటోడు ఎవరు గెటప్ వేసిరో చెప్పుకోరి చూద్దాం ఓసారి. ఇక మీరు చెప్పేదట్లేరు కానీ ఆ బాలుడు వేషం కట్టింది ఎవరిదో కాదు, జీవన్ రెడ్డి సార్దే. అంటే బాలజీవన్ రెడ్డి సార్ అన్నట్టు.
సార్ లెక్కనే మూడు రంగుల కండువా, తెల్ల ప్యాంటు, తెల్ల గడ్డం, నల్ల కండ్లద్దాలు పర్ఫెక్ట్గా సార్ గెటప్ను మంచిగా మ్యాచింగ్ చేసుకొని వచ్చిర్రు. ఇక ఆ బాలజీవన్ రెడ్డిని చూసుకుంటా ఈ పెద్ద జీవన్ రెడ్డి తాత ఏమన్నా మురుస్తున్నాడా సుడూరి, కన్నార్పకుండా సంటోనే చూస్తున్నాడు. అగో గట్టిగా దగ్గరికి తీసుకొని ముద్దు చేస్తున్నాడు. మరి ఆయన లెక్క తయారైన సంటోని చూసే వరకు సారుకు కూడా సంబరం అనిపించినట్టున్నది. ఎవరైనా మహానుభావుల గెటప్ లేపించి పేరెంట్స్ మురుస్తారు కానీ సారేషం వేయించే వరకు ఇక సారుకు కూడా సంబరం ఆగలేదు. అయితే జీవన్ రెడ్డి సారేంబడి తిరిగే రఘువీర్ అనే పార్టీ లీడరు చిల్డ్రన్స్ డే కదా అని ఆయన కొడుకు ఇట్లా జీవన్ రెడ్డి సార్ లెక్కనే గెటప్ వేసి మురిసిపోయిండు. ఇక పెద్దగా అయినాక జీవన్ రెడ్డి తాత లెక్కనే పెద్ద లీడర్ అయితా అని చెప్తా అంటే సారు కూడా సంబరం అనిపించిందట. సుడూరి జగిత్యాల ఓటాకురాని సంటోళ్ళు కూడా జీవన్ రెడ్డి సార్కే డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు కదా.
నువ్వెవరు? నీ క్యారెక్టర్ ఏంటిది? నేను
కాదు.
అన్నయ్య ఎవరు?
కబడ్డీ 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 కబడ్డీ, చెట్టు మీద దయ్యం నాకేం భయం, చెట్టు మీద దయ్యం నాకేం భయం, చెట్టు మీద కొంగ మా దోస్తుగాడు దొంగ, చెట్టు మీద కొంగ మా దోస్తుగాడు దొంగ అని ఇట్లా కూతకు పోయి కబడ్డీ ఆడుతుంటారు చాలా మంది. అట్నే తెలంగాణ ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ సారు కూడా కబడ్డీ ఆట ఆడి క్యా బాత్ హై అనిపించిందట. అట్లా పోయి చూసి మనం కూడా సార్ను కమాన్ కమాన్ అని ఎంకరేజ్ చేసేద్దామా?
ఆగరు, మనం వచ్చేవరకే టాసేసి కూతకు పోనే పోయిండు కదా దామోదర్ సారు. ఓ మెల్లగా సార్ కింద పడేరు, మళ్ళీ తెల్ల బట్టలకు మట్టి అంటుకుంటే మాసిపోతాయి. అరే వా సారు రాజకీయం క్రీడల్లో ఆరితేరిన మనిషి అని ఎరికే గాని గ్రౌండ్లో దిగి ఆడే మైండ్ బ్లోయింగ్ ప్లేయర్ అని ఇప్పుడే తెలిసింది పో అందరికీ. సంటోళ్ళు ఏడిస్తే కావాలి అమ్మలాలన మాదంతా ప్రజాపాలన, సంటోళ్ళు ఏడిస్తే కావాలి అమ్మలాలన మాదంతా ప్రజాపాలన, దెబ్బ తాకితే వేస్తారు ప్లాస్టర్ నేనే దవాఖాన్లకు మినిస్టర్, దెబ్బ తాకితే వేస్తారు ప్లాస్టర్ నేనే దవాఖాన్లకు మినిస్టర్, మేమంటే ప్రతిపక్షాలకు డర్రు కబడ్డీలో నేనే మస్తు ఫర్రు, మేమంటే ప్రతిపక్షాలకు డర్రు కబడ్డీలో నేనే మస్తు ఫర్రు అని తాత వయసులో కూడా లేత పిల్లగాని లెక్కనే కూతకు పోయి అగ చూడరాదురి సారు చెమటలు పట్టించిండనుకో రాదురి ఆ పిల్లగాలకు. అయ్యో ఇంత ఎలివేషన్ ఇచ్చినాం అప్పుడే సాలు సాలు అని బయటకు వచ్చిరేంది సారు. సరే సార్కందరు సప్పట్లు కొట్టి thanks చెప్పుర్రమ్మా. అయితే మెదక్ జిల్లా ఆందోళన 10th zonal games అని పోటీలు పెడితే ఆడికి పోయి పిల్లగాళ్ళకు ప్రైజులు ఇచ్చుడే కాకుండా మా లెక్క ప్రయోజకులు కావాలని వాచుల టైం చూసుకోకుండా స్పీచులు ఇచ్చి మ్యాచ్లను కంటిన్యూ చేయమని వచ్చేసిండు సారు. కానీ సారుకు క్రీడలంటే మస్తు పాయిరం ఉన్నట్టున్నది కదా.
మన తానా తహసీల్దార్ ఆఫీసుల పనులు ఎట్లుంటాయో ఒక్కసారి పట్టా పాస్బుక్ కోసం ఆఫీసుల చుట్టూ పైసలు పైరవి లేకుండా తిరుగుతే తెలుస్తుంది వాళ్ళ. ఇక ఓపికకైతే స్పెల్లింగ్ రాపిస్తారు కొంతమంది ఎంఆర్ఓలు. అసోంటి ఎంఆర్ఓ సాబ్కు ఎట్లా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేసిండో చూడుర్రి గీ Kamareddy MLA Venkataramana sir.
MRO అంటే మందిని రోజు ఆఫీసుల చుట్టూ తిప్పించే ఆఫీసర్ అన్నట్టు అర్థాన్ని మారుస్తున్నారట కొంతమంది ఎంఆర్ఓలు. ప్రజలకు పనులు చేస్తేందుకే వాళ్ళు ఉన్నదన్నది మర్చిపోయి పబ్లిక్ పంత నవ్వులుతున్నారట కొందరు. కొంతమంది ఎంఆర్ఓలు లక్షల జీతాలు తీసుకోగా కూడా మళ్ళా డైలీ కలెక్షన్ను జేబుల్లో పిక్కపిక్క నింపుకోందే ఇంటికి పోతలేరని ఎంతో మంది ఇప్పటికే దుమ్మెత్తి పోస్తున్నారు. అయినా కూడా కొందరికైతే చెవిన పేను వారినట్టన్నా అయితలేదట. ఈ కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం ఎంఆర్ఓ గారు కూడా గసొంటి సమర్థుడే ఉన్నట్టున్నాడని అంటున్నారు జనాలాడి దిక్కోళ్ళు. ఇవాళ పాల్వంచకెళ్ళి సీఎంఆర్ఎఫ్ చెక్కులు వంచే కార్యం ఉంటే ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి సార్ ఆడి దిక్కు పోయిండు. ఇక కార్యమైనాక రైతులుండి సారు ఎంఆర్ఓ సారు జనాలను ఏం గింత ఖాతరు చేస్తలేడు, పట్టా పాస్బుక్లను అడిగితే నాకు కాదు నా తోకకు చెప్పు అంటున్నాడు, ఏ పనికి పోయినా పట్టించుకుంటలేడని ఎమ్మెల్యేకు ఫిర్యాదు అయ్యారు జనాలు. ఇక జనాల ముంగట్నే ఎంఆర్ఓ నిలదీసిండు ఎమ్మెల్యే సాబ్.
తహసీల్దార్ సార్ మీకు ఏం చెప్తున్నా, మీరు ఒక్కటి వాట్సాప్లో పెట్టమంటున్నా, మిమ్మల్ని రమ్మని కూడా అంటలే.
పెడతాం సార్, తప్పకుండా పెడతాం, తప్పకుండా పెడతాం
మీకు వారంలో రాకపోతే నేను మాట్లాడతాను.
పాస్బుక్లు ఏమైనాయంటే ఏడాది సంది ప్రింటర్ పనిచేస్తలేదంటాడు. మరి రిపేర్ చేపి తీరువాటం లేదంటే కలెక్టర్ ఆఫీస్కు మతలావు చేసినామంటాడు. అరే నాకు లెటర్ పెట్టురా, నేనన్నా రిపేర్ చేపిస్తా నా సొంత పైసలతో అంటే అట్లా చేయడానికి కుదరదు సార్ అన్నాడు. అంతే ఇక సార్కు తిక్కలేసింది. ఏడాది సంది కంప్యూటర్ ప్రింటర్ ఖరాబ్ అయితే రిపేర్ చేయించే సోయి లేదు, నేను చేపిస్తా అంటే అట్లా కుదరదని రూల్స్ మాట్లాడతావు, మరి నువ్వేం పడావు చేస్తా అందుకున్నావా ఈడ ఎంఆర్ఓగా అని గట్టిగా అందుకున్నాడు సారు.
ఒక చిన్న లెటర్ పెట్టండి, మీ problem requirement of infrastructure to the collector పెట్టి ఒక కాపీ పెట్టండి నాకు.
సార్, ఇస్తాం. పెట్టకూడదు సార్, మీకు పెట్టకూడదు సార్, ఎందుకంటే మా కాడికి మేము వస్తాం సార్.
టు the collector పెట్టి ఒక కాపీ పెట్టండి. మీరు మేమో వస్తుంది కదా, మరి ఇలా అనుమానాలు
అలే మీకు రాసిస్తా సార్.
డిస్ట్రక్షన్ చేయొద్దు అని నేనేదో మంచిగా మాట్లాడుతూ ఉంటే మీరు రూల్స్ ప్రొసీజర్ బెల్లం ఏమవసరం సార్? రూలు చెయ్యాలనుకుంటే ఏ రకంగానే చేయొచ్చు.
ఇక ఆయన ముంగట్నే కలెక్టర్కు ఫిర్యాదు అయ్యిండు. ఇక ఆడనే ఉన్న అడిషనల్ కలెక్టర్ సార్ను కలిసి జనం అంతా ఈ తహసీల్దార్ మాకేమొద్దు అని ఆయనతోటి వాట గోసలాని చెప్పుకొని వినతి పత్రం ఇచ్చారు. వట్టోళ్ళు చెప్తే ఇనరు, ఉంగరాలు ఉన్నోళ్ళు గట్టిగా మొట్టికాయలు వేస్తే ఇంటర్ అన్నట్టు. మరి ఆ తహసీల్దార్ సార్ ఇప్పటికైనా కంప్యూటర్లు ఏవో రిపేర్ చేయించి పబ్లిక్ ప్రాబ్లం రాకుండా చూసుకుంటాడో లేదో చూడాలి మరిగా.
ఏ గీ పట్నం ఎస్ఆర్ నగర్ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు చాలా ఖతర్నాకే ఉన్నారు కదా. Rule is rule, rule for all. పతారున్నోళ్ళైనా పవర్లున్నోళ్ళైనా police పెద్ద ఆఫీసర్లైనా ఆల్ are same అని బాలికాక లెవెల్ల డ్యూటీల డెడికేషన్ చూపిస్తున్నారట. తాగి డ్రైవింగ్ చేస్తే పోలీస్ అధికారులను కూడా ఇడిచిపెడతలేరట. అరే నమ్ముతలేరా? అయితే గీ వార్త పురాగా చూడుర్రి.
ఒక చెయ్యి వెనకకు మడత పెట్టుకొని ఏ ఎందుకు కొట్టినావు, ఎట్లా కొడతావు, కావాలంటే కేసు బుక్ చేయి, కేసు బుక్ చేయి, ఎట్లా కొడతావు అని గీ ట్రాఫిక్ ఎస్ఐని ఎట్లా గదిరిస్తుండు చూడు. ఈయన మాటలు వింటుంటే తాగినట్టే కొడుతుండు. మరి ఇట తాగినోళ్ళని చూసి ఎస్ఐ భయపడుతుండేంది, గుంజి జీపేకిచ్చి బొక్కల దొయ్యక అనుకుంటుర్రేమో. సార్ ఎవరనుకుంటుర్రు, సిద్దిపేట ట్రాఫిక్ ఏసీపీ సుమన్ కుమార్ అట. పట్నం ఎస్ఆర్ నగర్ కాడ డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తుంటే సారు ఇంకో ముగ్గురు కలిసి కార్లు వస్తున్నారట. ఈ ఆపి పైపు నోట్ల పెట్టి ఊదమంటే ఊదకుండా దబాయించి పోతుంటే అడ్డం పడి ఆపిండట ఈ ఎస్ఐ. నన్నే ఆపుతావా, కారుని ఎట్లా కొడతావు అని ఇట్లా ఉల్టా గరమైతుండు. అట్లా అని SR Nagar traffic SI sir ఏం ఊకోలే, భయపడలే. లా అండ్ ఆర్డర్ పోలీసు వాళ్ళకు వాకీటాకీలు చెప్పి పిలిపిస్తే వచ్చి పట్టుకపోయారట.
సార్, ఈయన మన సిద్దిపేట ఏసీపీ గారంట, ఈయన తాగి నా మీద న్యూసెన్స్ చేస్తుండు, వేరే వాళ్ళ కారును గుద్ది డ్యామేజ్ చేస్తుండు.
నేనే ఏసీపీని కదా, మంది నోట్ల బ్రీత్ అనలైజర్ పైపులు పెట్టేటోడిని నేనేనా, నన్ను ఎవరు ఆపుతారా భయ్ అని చెప్పుకుంటూ వచ్చిండో ఏమో కానీ కామన్ మ్యాన్ అయినా కమిషనర్ అయినా కానిస్టేబుల్ అయినా బ్రీత్ అనలైజర్లు తేడా చూపెట్టాయి కదా సారు. మీరు ఏసీపీ కదా అని మీరు తాగిన ఆ మందు ఇంటికి పోయేదాకా కిక్కెక్కకుండా ఆగుతుందా? సారు వస్తుండని రోడ్ల మీద కతిమ బండ్లన్నీ సైడ్ అయిపోయి యాక్సిడెంట్ కాకుండా జాగ్రత్త పడతాయా? ఎట్లా సారు బుద్ధి చెప్పేటోళ్ళే గడ్డి తింటే అని ఇరుగా మరుగా కామెంట్లు పెడుతున్నారు ఈ వీడియో చూసిన కామన్ పబ్లిక్ అంతా. చూసిరు కదా డ్రంక్ అండ్ డ్రైవ్ కథ అట్లుంటది. పవరున్నా పతారున్నా పోలీస్ శాఖల పెద్ద పోస్టింగ్లున్నా గజంటి ఏం నడవై పైలమ్మరి.
అవోళ్ళ ఊరికి కొత్త ఎస్ఐ వచ్చినా సిఐ వచ్చినా లీడర్లు పలుకువాడున్నోళ్ళంతా పూల బొక్కేలిచ్చి ఎల్కని చెప్పుడు ఎన్కట్ సంధి నడుస్తున్న ఒక పద్ధతి. ఈ గట్నే పోలీసు వాళ్ళతోటి ఫ్యూచర్లో అండర్స్టాండింగ్ మంచిగా ఉండాలని అట్లా పరిచయం పెంచుకుంటారు లోకల్ లీడర్లు. మరి పోలీసు వాళ్ళతోటి వాళ్ళకంటే ఎక్కువ పని పడే మేము కూడా మా పద్ధతిలో ఎల్కని చెప్పాలి అని అనుకున్నారో ఏమో, కొత్తగా డ్యూటెక్కే సిఐలకు దొంగతనాలతోటి ఎల్కని చెప్తున్నారట గా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు దొంగోళ్ళు. లేటెస్ట్గా మళ్ళొక సిఐకి గదే తీర్లో ఎల్కం కూడా చెప్పిర్రట. కాలండి చూసిరా పోర్రి.
దొంగోడు సినిమాలో ఎస్ఐని ఛాలెంజ్ చేసి మరీ దొంగతనాలు చేస్తుంటాడు కదా హీరో రవితేజ. అగో అచ్చం అట్లనే ఉంది గీ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు దొంగోళ్ళ కథ కూడా. ఊరికి కొత్తగా ఏ సిఐ వచ్చినా రెండో నాడే దొంగతనం చేసి welcome చెప్తున్నట్టే చేస్తున్నారట ఇక్కడ. ఇగో ఎమ్మిగనూరు సిఐ లెక్క గీ శ్రీనివాసులు సార్ వచ్చి రాగానే రెండో నాడే 3 వైన్స్లను లూటీ చేసి 4 లక్షల విలువగల మందు పైసలు కొట్టేసిరట. ఇగో దుకాణం పైకెళ్ళి రేగులను కోసి లోపడి దూరినట్టుర్రు. ఈ ముచ్చటెరికై సీఐ శ్రీనివాసులు సారు షాక్ల పడ్డాడట. దొంగతనం ఎట్లా జరిగింది, దొంగలు ఎట్టకేళ్ళు వచ్చిర్రు అని మొత్తం చూస్తే ఇక సందులున్న షెట్టు మీదకెళ్ళి పైకెళ్ళి దూరిరని సమజైనట్టుంది. ఇక సారే స్వయంగా షెట్టెక్కి సీన్ రీకన్స్ట్రక్షన్ చేసిండు ఇట్లా. అగో మెల్లగా మెల్లగా సారు బూట్లు జారగల్లా పైలమ్మ రాయింత.
అమ్మయ్య మంచినే ఎక్కిండుగా పైకి. ఇక 3 వైన్స్లల్లో సీసీ కెమెరాల రికార్డ్ అయిన ఫుటేజ్ అంతా పరిశీలిస్తున్నట. డబ్బున్నే దొరకబడతాడు కావచ్చు, కానీ కొత్త సీఐ వస్తుందని తెలిసే చేస్తున్నారా తెలియక అనుకోకుండా జరుగుతున్నాయా ఇట్టగాని పెద్ద సవాలు ఎదురుపడ్డది ఎమ్మిగనూరుకు కొత్తగా వచ్చిన సీఐ శ్రీనివాసులు సార్కైతే అనుకుంటురట అక్కడ పబ్లిక్ అంతా.
పిల్లోళ్ళు పిల్లగాలోళ్ళు తయారుగా ఉన్నారు, బాజా భజంత్రీలు మోగుతూనే ఉన్నాయి, ఇక పంతుళ్ళు మంత్రాలు చదువుతూనే ఉన్నారు, వంటలు తయారైనాయి, రావాల్సిన గెస్టులంతా హాజరుపడ్డారు. ఇంకా జర్రైతే పిల్ల మెడల పిల్లగాడు పుస్తలు కడతాడు అనే మోపుల్నే మండపంలో కెవ్వుమని కీకలు. ఇక చూడుర్రి, పెళ్లికొచ్చిన వాళ్ళంతా ఎవరో భయపట్టించినట్టే మస్తు భయపడ్డారు. ఇక ఉరుకులు పరుగులు కూడా పెట్టిర్రట. ఇంతకేమైందో మరి?
తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులో ఉన్న శివాలయం ఇది. ఈ గుళ్ళనే సడన్ బ్రేకులు పడ్డట్టు ఆగింది రాత్రి జరగవలసిన పెళ్లి. ఎందుకంటే ఇగో గిందుకు. వామ్మో పాము పిలువని పేరంటం లేక కళ్యాణ మండపంలో ఒక మూలకు వచ్చి కూసింది కొండశిలువ. అదివరదాకా పెళ్లి పనులలో బిజీ ఉన్నోళ్ళంతా పాము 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 అనుకుంటా కీకలు పెట్టి అవతల పడ్డరు. అమ్మో చిన్న పొడుగుందా, అటు ఇటు 7-8 అడుగుల పొడుగుంది మరి. ఇక దీని భయానికి పెళ్లి ఆగిపోయింది. అవతల ముహూర్తం దాటిపోవట్టే లోపల పాముండే. పోనీ పెళ్లికొచ్చిన చుట్టం లెక్క ఒక తాన నిమ్మలంగా కూసుంటదా అంటే పెళ్లి పెద్ద లెక్కనే అన్ని ఎర్రలల్లా తిరగబట్టి అటు ఇటు. ఇక ఎట్లా అని ఆయనతో పెళ్లికొచ్చిన వాళ్ళు ఎవరో పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే వచ్చి చూసి ఫారెస్ట్ వాళ్ళకు స్నేక్ క్యాచర్కు ముచ్చట చెప్పగానే వచ్చి దొరకబట్టిరిట్లా. మరి చెట్లల్లో పుట్టలల్లో తిరిగి తిరిగి బోర్ కొట్టిందో ఏమో, బడి పోరగాలు కనుక వింటర్ టూర్ వేసినట్టు ఈ పాములు కూడా విలేజ్ టూర్లు సిటీ టూర్లు వేస్తున్నాయి నడమ. ఇక ఈ కొండశిలువ అయితే ఏకంగా పెళ్లి పేరంటానికి అటెండ్ అయ్యి కొత్త పెళ్లి జంట మీద 4 అక్షింతలేసి ఆశీర్వదించి భోజన తాంబూలాదులు స్వీకరించి పోదామని చూసినట్టుంది. కానీ కుదరనిస్తారు పాపం, పిలువని పేరంటం లెక్క ఎట్లొచ్చింది అన్నట్టే ఎలగొట్టిర్రు. ఇక దీన్ని పట్టకపోయినాక ఒక మూలకు పెళ్లి తంతు పూర్తి చేసుకున్నారట. మళ్ళేమన్నా గిసుంటి వస్తాయా అని భయం భయంతోటే.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.